Hi guys, welcome back to our channel. Welcome back to one more new video. ఈ వీడియో ఏంటి అంటే ఇవాళ Krishnastami అనమాట. సో Krishnastami కి మా కన్నమ్మని ఎలా రెడీ చేయబోతున్నాను. గోపికగా అయితే అసలు రెడీ చేయట్లేదు, కృష్ణలాగానే రెడీ చేస్తున్నాను. Because మళ్ళీ పెద్ద అయ్యాక కృష్ణలా చేస్తే బాగోదు. సో ఇప్పుడే చేద్దామని చెప్పి ఈ ఫస్ట్ టైం అయితే కృష్ణలా చేస్తున్నాను. సో మా కన్నమ్మని ఎలా రెడీ చేస్తున్నాను, నేను decoration కి ఏమేమి ప్రాప్స్ యూజ్ చేశాను, అవన్నీ నేను డిఐవైఏ చేశాను అనమాట. సో అవన్నీ ఎలా చేశాను అదంతా ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను మీకు. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. And also do like, share and subscribe to our channel. So let's get into the video.
ఇది ఫైనల్ లుక్ అనమాట. ఫస్ట్ ఎందుకు పెడుతున్నాను అంటే ఈ లుక్ చేయడానికి ఎంత కష్టమైందో ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది. సో ఇదైతే ముందు రోజే స్టార్ట్ అయిపోయింది అనమాట ప్రిపరేషన్స్. కార్తీక్ హెల్ప్ చేస్తున్నాడు, సో క్రెడిట్స్ ఇవ్వాల్సిందే ఖచ్చితంగా. సో ముందు రోజే పాట్కి కలర్ వేస్తున్నాడు. చాలా ముందేం అనుకోలేదు చేద్దాము అని చెప్పి, ఇంకా సడన్గా ముందు రోజు గుర్తొచ్చేసరికి ఆ కలర్ వేసుకుంటే ఆరడానికి టైం పడుతుంది కదా, సో నైట్ అంతా డ్రై అవుతుంది అని చెప్పి ముందు రోజు జస్ట్ ఎల్లో కలర్ వేసి పెట్టేశామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేస్తున్నాను నేను. ఇవాళ కృష్ణుడికి పూజ చేయాలి అని అంటారు కానీ అది ఎప్పటి నుంచో అలవాట్లేదు. సో అలా ఏం చేయలేదు, నేను నార్మల్గా ఇంట్లో డైలీ పూజ ఎలా చేస్తామో అలానే చేసేసాను. ఇంకా నెక్స్ట్ ముగ్గు స్టార్ట్ చేశాను. జనరల్గా అయితే ఫస్ట్ ముగ్గేసి అన్ని పనులు చేస్తాను. బట్ ముగ్గు నేను ఎప్పుడైనా ఏదైనా ఈవెంట్ ఉన్నా ఏదైనా ఫెస్టివల్ ఉన్నా స్పెషల్గా వేయాలి అనుకుంటాను. దానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి అన్ని పనులు కంప్లీట్ చేసుకొని తీరిగ్గా కూర్చొని ముగ్గేసాను అనమాట. సో Krishnastami కాబట్టి దానికి సెట్ అయ్యేలాగా ఇలా పాట్ ఇంకా ఫ్లూట్ ఇలా ముగ్గేసాను అనమాట. కలర్స్ వేస్తే మాత్రం దాని లుక్ బాగుంటుంది.
నైట్ కార్తీక్ దీనికి కలర్ వేసాడు కదా, సో నేను దీనికి ఇప్పుడు డిజైన్ చేస్తున్నాను అనమాట నా దగ్గర ఉన్న కలర్స్తోనే. ఇంకా కొన్ని చమ్కీస్ కుందన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా వేస్తా.
ఆ పాట్ ప్లెయిన్గా అలా అస్సలు బాగాలేదు. సో నా దగ్గర ఉన్న కలర్స్తో కొంచెం ఏదైనా చేద్దాము అని అనుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి ఇంకా చేస్తున్నాను. Blue and pink colours choose చేసుకున్నాను. ఫస్ట్ వేస్తున్నప్పుడు ఇవి బ్లూ కలర్లోనే ఉన్నాయి కానీ కాసేపు అయ్యాక ఆ బ్లూ కాస్త బ్లాక్, ఈ పింక్ కాస్త రెడ్ అయింది అనమాట. ఎల్లోతో మిక్స్ అయితే అలా కలర్స్ అవుతాయి. నాకు చిన్నప్పుడు చదువుకుంది గుర్తొచ్చిందనమాట. ఇంకా అలా డిజైన్ చేసిన తర్వాత కొంచెం లుక్ చేంజ్ అయిపోయింది. ఇది చేసిన తర్వాత ఇంకా సంథింగ్ ఏదో మిస్సింగ్ లాగా అనిపించింది. సో కుందన్స్ అతికిస్తున్నాను ఇక్కడ. ఇలా గమ్ ఫస్ట్ పెట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంకెవరైనా హెల్పింగ్కి ఉంటే అయితే ఇంకా చాలా ఈజీ. మా కజిన్స్ కూడా ఉండే, వాళ్ళు నాకు చమ్కీస్ ఇస్తున్నారనమాట. సో చాలా ఫాస్ట్గా అయిపోయింది. అండ్ ఇలా మధ్యలో పర్ల్స్ కూడా ఉన్నాయి నా దగ్గర, అవి పెట్టేశాను. ఇంకా కింద పార్ట్ మొత్తం అయితే ఏం డెకరేట్ చేయలేదు, because పైనదే కనిపిస్తుంది కదా. ఇంకా కిందది అదంతా చేసే అంత టైం లేదు, ముందు నుంచి ప్రీ ప్లాన్డ్గా లేదు. సో ఈరోజే చేయాలి మొత్తం కాబట్టి ఇలా సింపుల్గా ఈజీగా చేయాల్సింది చేసేసాను. అండ్ నెక్స్ట్ ఇవి కలర్ పేపర్స్, ఇవి కూడా నా దగ్గర ఉండే. సో వాటితో ఫ్లవర్స్ చేద్దాము అని అనుకున్నాను. దానికోసం ఇలా మీరు చూసారు కదా, అలా ఫోల్డ్ చేశాను అనమాట. 4 ఫోల్డ్స్ పేపర్ని.
ఇలా కట్ చేస్తే ఇలా లీవ్స్ లాగా వచ్చేస్తాయి. చూడండి ఎంత సింపుల్గా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా రెండు లీవ్స్ కూడా. ఇలా ఒక 3 కలర్స్ చూస్ చేసుకున్నాను, ఆరెంజ్, ఎల్లో ఇంకా రెడ్. ఇలా అన్నీ ఒకేసారి ఒక్కటి మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకుంటే మిగతావన్నీ అది పెట్టుకొని కట్ చేసుకోవచ్చు. అండ్ ఇలా ఒక కాయిన్ పెట్టి రౌండ్స్ కూడా కట్ చేసుకుంటున్నాను కొన్ని. మిడిల్లో చూస్ చేసుకున్న రెడ్ కలర్ మాత్రం కొంచెం పెద్ద సైజ్ కట్ చేసుకున్నాను. అండ్ సైడ్స్ అన్నీ సేమ్ సైజ్ అనమాట. ఇలా ఫెవిక్విక్తో స్టిక్ చేసుకుంటున్నాను 2 సైడ్స్, మధ్యలో రెడ్, ఆరెంజ్ ఇంకా ఎల్లో. నాకు ఈ కలర్ కాంబినేషన్ బాగుంటుంది అనిపించి ఇలా చూస్ చేసుకున్నాను. మీరు ఇంకే కలర్ కాంబినేషన్ అయినా చూస్ చేసుకోవచ్చు, అది మన టేస్ట్ని బట్టి ఉంటుంది. అండ్ ఇవన్నీ కలిపి ఒక దగ్గర స్టిక్ చేయడానికి మధ్యలో ఈ రౌండ్ పెట్టాను అనమాట. అండ్ ఫైనల్లీ ఫ్లవర్ లుక్ ఇలా వచ్చింది, చాలా బాగుంది కదా చూడడానికి. దీన్ని డైరెక్ట్గా వాల్కి స్టిక్ చేస్తే ఈ పేపర్ చిరిగిపోద్ది అనమాట. సో నెక్స్ట్ టైం మళ్ళీ రీయూస్కి యూజ్ చేయలేము. సో అందుకే దానికి వెనకాల అలా కొంచెం హార్డ్గా ఏదైనా కార్డ్బోర్డ్ కానీ ఏదైనా పెట్టేస్తే అది డబుల్ ప్లాస్టర్తో స్టిక్ చేసినా మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇలా ఇక్కడ ఇంకొక కలర్ షీట్ తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. నాకు ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలి కొన్ని పీసెస్. ఇలా మల్టీ కలర్లో అన్నీ కట్ చేసుకున్నాను అనమాట. నాకు కావాల్సిన కలర్స్ కొంచెం బ్రైట్ కలర్స్ చూస్ చేసుకున్నాను.
కృష్ణులాగా రెడీ అవుతావా నువ్వు? ఎస్ are no చెప్పు.
నా పిచ్చి కాకపోతే అదేం చెప్తుంది, నువ్వేం చేస్తే అది చేస్తా మమ్మీ, నేను నువ్వు ఎలా రెడీ చేస్తే అలా రెడీ అవుతా అంటుందన్నమాట. ఇంకా కన్నమ్మ ఇప్పుడే నిద్ర లేచింది. ఈ ఫస్ట్ 5 మినిట్స్ వరకు అంతా decoration ఐడియానే ఉంటుంది. మీకు కొంచెం బోరింగ్గా ఉంటే స్కిప్ చేయండి, తర్వాత యాక్చువల్ కృష్ణుని రెడీ చేయడం అదంతా ఉంటుందన్నమాట. సో ఇలా ఒక థ్రెడ్ తీసుకొని నేను కట్ చేసుకున్న మల్టీ కలర్ అన్నీ స్టిక్ చేశాను అనమాట. సో ఇలాంటివి ఒక 3 లైన్స్ ప్రిపేర్ చేసుకున్నాను.
ఇట్లా 1, 2, 3, 4 ఇట్లా 3 కలర్లు.
ఇంకా నా ఐడియాకి 3 కావాలి, అందుకే 3 చేసుకున్నాను. ఫస్ట్ ఇలా ఒక నా దగ్గర ఫ్లవర్స్ది, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ది మాల ఉంటే దాన్ని పెట్టేశాను. ఇలా స్టిక్ చేసిన తర్వాత ఈ 2 పాట్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా నేను కార్డ్బోర్డ్తోనే ముందే ప్రిపేర్ చేసుకున్నాను చాలా డేస్ బ్యాక్. వీటికి ఇలా టిష్యూస్ అతికించాను. టిష్యూస్ అతికించి కలరింగ్ చేశాను అనమాట. ఇలా టిష్యూస్ అతికించి కలరింగ్ చేస్తే ఏంటి అంటే తక్కువ కలర్ పడుతుంది, ఈజీగా అయిపోతుంది. సో అందుకే అలా చేశాను. అండ్ కలర్ కూడా చాలా బ్రైట్గా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ కొంచెం కాటన్ తీసుకొని ఆ పాట్లో నుంచి పడుతున్నట్టుగా స్టిక్ చేశాను అనమాట. ఇలా పెట్టినప్పుడు ఏంటంటే లుక్ చాలా బాగుంటుంది బ్యాక్గ్రౌండ్లో, because Krishnastami theme కదా, పికాక్ ఫెదర్స్ ఇంకా పాట్స్ ఇవే అనమాట మెయిన్ ఆ థీమ్కి సంబంధించినవి. అంటే ఇలా 2 పాట్స్ ప్రిపేర్ చేసేసుకున్నాను. మా కన్నమ్మ అయితే ఏం చేస్తుంది మమ్మీ ఇంత బిజీగా అన్నట్టుగా చూస్తుంది. అండ్ అది ఎప్పుడైనా ఏడ్చింది అంటే టీవీలో అమ్మ పాడే సాంగ్ పెడితే చాలు ఏడుపు ఆపేస్తుంది. ఇలా పిల్లలకి నేను చాలా మెంబర్స్కి చూసాను అనమాట, ఏదో ఒక్కొక్క సాంగ్ ఫేవరెట్ ఉంటుందన్నమాట.
మా కన్నయ్యకి ఉండేది, తన్వికి ఉండేది, వాళ్ళందరికీ ఉండేది. మా కన్నమ్మకు కూడా అదే అలవాటు అయింది. ఇంకా నేను సర్లే ఆ సాంగ్ పెట్టేసి ఇంకా నా పనిలో నేను ఉన్నాను అనమాట. ఈ decoration ఒక్కటి కంప్లీట్ అయిపోయింది అంటే కన్నమ్మని పడుకోబెట్టేసి ఇంకా బొట్లు పెట్టాలి. అది ఇంకా అన్నిటికన్నా పెద్ద టాస్క్. యాక్చువల్లీ అయితే ఈ decoration వాల్కి చేయాలా లేదా కింద ఫ్లోర్ పైన చేయాలా అని ఆలోచించాను. ఎందుకంటే కన్నమ్మ ఇంకా కంప్లీట్గా కూర్చోవట్లేదు, పిక్చర్స్కి కూర్చుంటుందా లేకపోతే పడుకొని తీయాలా అని అనుకున్నాను. బట్ పడుకొని తీస్తే అంత బాగుండవు, కొంచెం కొంచెం కూర్చుంటుంది కదా, కొద్దిసేపు కూర్చుంటుందిలే అన్న కాన్ఫిడెన్స్తో ఇంకా వాల్కి పెట్టేస్తున్నాను. అండ్ నేను ఇలా రెడీ చేసుకున్న లైన్స్ ఉన్నాయి కదా 3, ఆ 3 ఇలా పెట్టేశాను. అండ్ నెక్స్ట్ ఇలా ఫ్లవర్స్ 6 చేసుకున్నాను. ఆ 6ని ఇలా ఈ ఫ్రేమ్ లాగా స్టిక్ చేసుకుంటాను అనమాట. సో మన ఇష్టము, మనకి ఎలా కావాలి అంటే అలా వీటిని మార్చేసుకోవచ్చు. బట్ నాకు ఇలా సింపుల్గా నీట్గా కనిపిస్తుంది అనిపించి అలా చేసేసాను. ఇంకా అంతలోపే కన్నమ్మ పడుకుందనమాట. ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడి ఊపితే ఊపితే పడుకుంది. ఇంకా పడుకున్నాక ఇంకా బొట్లు పెట్టడం స్టార్ట్ చేశాను. ఎంత క్యూట్గా పడుకుందో అసలు. ఫస్ట్ టైం అనమాట ఇలా కలర్ బొట్లు పెట్టడము. మమ్మీ అయితే ఎప్పుడు చెప్పేది కలర్ బొట్లు పెట్టొచ్చు కదా, మీరు చిన్న ఉన్నప్పుడు నేను మిమ్మల్ని ఎంత బాగా రెడీ చేశానో, నువ్వు కన్నమ్మని అయితే ఏం రెడీ చేయట్లేదు, ఓన్లీ ఒక బ్లాక్ డాట్ పెడుతున్నావు కాటుకతో అనేది. బట్ ఎందుకు ఇప్పటి నుంచి అన్ని కలర్ బొట్లు అనిపించేది అనమాట. ఇవాళ పెడుతుంటే అనిపిస్తుంది ఎంత క్యూట్గా ఉంది ఇలా కలర్ఫుల్గా పెడుతుంటే అని చెప్పి. అండ్ krishnaకి ఎలా ఉంటుందో అలా పెడుతున్నాను. నాకు కూడా అంత ఐడియా లేదు, గూగుల్లో చూసాను అనమాట ఇలా పెట్టాలి అని చెప్పి. చాలా క్యూట్గా ఉంది. అండ్ ఫేస్తో పాటు హ్యాండ్స్కి ఇంకా లెగ్స్కి కూడా పెట్టాలంట krishnaకి. సో స్లోగా పెడుతున్నా అనమాట, లేస్తుందేమో అనే భయంతో. Because అది లేచింది అంటే ఇంకా పెట్టినవన్నీ పాడైపోతాయి. అట్లీస్ట్ అవి డ్రై అయ్యే వరకన్నా లేవకుండా పడుకొని ఉంటేనే బెటర్ అని అనుకుంటున్నాను. అసలు నేను పక్కన ఎవరితోనైనా మాట్లాడాలి అన్నా కూడా చాలా స్లోగా మాట్లాడాను అనమాట. అండ్ సక్సెస్ఫుల్లీ అన్ని బొట్లు పెట్టేశాను. అండ్ నా లక్ ఏంటి అంటే జస్ట్ 15 మినిట్సే పడుకుంది అనమాట. ఆ 15 మినిట్స్లో బొట్లు పెట్టడం అయిపోయింది. కరెక్ట్గా ఇలా కంప్లీట్గా పెట్టేసి డ్రై అయిపోయాయి. ఇంకా నా పైనుంచి తీసి కింద పడుకోబెడదాం అనుకున్నాను, అంతలోపే లేచేసింది. సర్లే లేచింది కదా అని చెప్పి ఇంకా డ్రెస్ వేస్తున్నాను అనమాట.
అమ్మ దిష్టి అవుతుందిరా నీకు.
ఏం బేబీ
అబ్బా ఏం సీరియల్ రా? కాదమ్మ, సీరియలే సీరియల్.
వీళ్ళు పిలిచేనండి.
కోవాలి తల్లి, ఒక పంపి కాంట ఆడిపిస్తాను ఇప్పటి.
దాని మీద పట్టుకొచ్చింది లంగం మీద దాన్ని.
కన్నమ్మకి అయితే ఏదో ఒక ముచ్చట్లు చెప్తూ డైవర్ట్ చేస్తూ డ్రెస్ వేస్తున్నాను అనమాట.
ఇది వేసుకుంటావా నాని నువ్వు? తెలహారం వేసుకుంటావా? అబ్బా లాగదు తల్లి, అమ్మో ఇది లాగుతూనే ఉంటదేమో.
పెద్ద తెచ్చిండు మంచిగా.
మంచిగా పెడతారు ఇక.
కానీ మళ్ళీ లాగొద్దు.
ఇటు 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 ఇటు.
మంచిగా పెడతారు.
అబ్బా ఎంత బాగుంది ఇది కన్నమ్మ, cute ఉన్నాయి రాని హారము.
లాగొద్దు ఓకేనా? ఇది చూడు, ఇది చూడు, ఇది చూడు, లాగొద్దు సరేనా?
ఆ, బాగుంది.
ఒకసారి ఒకసారి వదులుదాను, ఒకసారి అగో చూడు ఒకసారి. అమ్మ ఇది లాగుతూనే ఉంటుంది, నాకు అర్థమైపోయింది సీన్. ఇందులో ఇవి కింద కడదామా అంబిక? ఇవి కింద, ఇవి పైన కడదామా?
ఇది పైన పెట్టు బాగుంటుందేమో.
మరి కింద ఏమేద్దాం? కిందకేం ఇయ్యలేడు వాడు.
కింద ఉన్నాయి కదా చేతులకి ఆల్రెడీ.
ఉండనా? అవి అమ్మాయిల గాజులా లేవు.
ఏం లేవు అట్లా
కూర్చోబెట్టు కూర్చోబెట్టు.
ఈ krishna సెట్ అయితే నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను. సైజ్ అయితే ఎగ్జాక్ట్గా వచ్చింది.
బుజ్జి కన్నమ్మలు, మీ నాన్న చూసి వావంటారా నాని, నా బంగారు తల్లిని ఎట్లా రెడీ చేశారు మీరు?
నేను అట్లీస్ట్ లూజ్ అవుతుందో టైట్ అవుతుందో అనుకున్నాను, కానీ అసలు ఎంత ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ ఉందో. అండ్ లుక్ కూడా చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇవి పెట్టడం అయితే చాలా కష్టం అయిపోయింది, కదులుతూనే ఉంది. హారము వడ్డానం వరకు పెట్టడం ఈజీగానే అయిపోయింది పక్కన వాళ్ళు పట్టుకుంటే. బట్ హ్యాండ్స్కి ఇంకా హెడ్కి క్రౌన్ పెట్టడం అయితే అదో పెద్ద టాస్కే అయిపోయింది అనమాట. కదులుతూనే ఉంది. ఎంత డైవర్ట్ చేద్దామని ట్రై చేసినా అసలు డైవర్ట్ అవ్వలేదు కన్నమ్మ.
వేస్తుంది కదా.
చీ అబ్బా, నోట్లో పెట్టు పిచ్చి పిల్ల, నోట్లో ఎగిరద్ర తల్లి, నాకు ముందే భయం అవుతుంది పెట్టమంటే.
ఉమ్.
పెట్టలేను కంప్లీట్గా, నాకు భయమే అవుతుంది,
బాగుందిరా.
పడిపోయి
పెట్టలేను సరిగ్గా. ఆమె బొర్రుడే ఎక్కువ ఉంది. చెవులు నొప్పి అయితే అసలే సెన్సిటివ్ నా బంగారు తల్లికి.
ఆ సెట్లో ఇయర్ రింగ్స్ వచ్చాయి. అవి సింపుల్గానే ప్రెస్సింగ్ ఉన్నాయి కానీ అవి అసలు పెట్టడానికి రాలేదు. పెయిన్ అవుతుందేమో అనిపించింది అనమాట. దానికి ఇంకా 5 మంత్సే కదా, పాపం ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని చెప్పి స్టిక్కర్స్తో అడ్జస్ట్ అయిపోయానమాట. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. క్రౌన్ ఒకటి పెట్టి ఇంకా పికాక్ ఫెదర్ పెట్టాలి. ఈ క్రౌన్ మాత్రం అస్సలు పెట్టించుకొని ఇవ్వట్లేదు, అది జరుగుతూనే ఉంది సైడ్స్కి, ఇంకా అది పడిపోతుంది.
అట్లా ఎట్లా జరుగుతుంది?
ఎట్లా పెట్టాలిరా?
ఓయ్ ఓయ్, మన వల్ల అయ్యేటట్టు లేదురా. సారీ, వా
అయ్యో,
నెత్తి ఇట్లా వాడదాం.
నా బంగారు తల్లిరా,
తలకాయ పట్టుకుంటే ఏడుస్తారు.
నా బుజ్జి తల్లిరా.
అబ్బా అబ్బా.
మంచి గుర్తు krishna.
ఆ.
ఒకసారి పట్టుకో, నేను అంతా సెట్ చేస్తా దానికి మిగతా అన్ని.
అండ్ ఫైనల్లీ రెడీ అయిపోయింది. నాకు తర్వాత గుర్తొచ్చింది ఈ పాట్లో అసలు కాటన్ పెట్టలేదు అని చెప్పి. ఈ పాట్ ఫుల్గా అయితే కాటన్ ఏం పెట్టలేదు, లోపల కొన్ని క్లాత్స్ పెట్టేసేసి పైన వరకే కాటన్ పెట్టాను. Because అంత ఎక్కువ కాటన్ లేదు మా ఇంట్లో, సో ఎంత ఉందో అంత పెట్టేశాను. అండ్ ఇంకా నెక్స్ట్ ఇది కన్నమ్మతో లెగ్స్ అడుగులు వేయించడానికి బయట నుంచి ఇంట్లో వరకు ఇది కలుపుతున్నాను అనమాట. లైక్ ఇది రైస్ ఫ్లోర్లో కొంచెం కలర్ మిక్స్ చేశాను, blue colour and water mix చేసి ఇలా కలుపుతున్నాను. ఇప్పుడు మంచిగా కలర్ఫుల్గా వచ్చింది. బట్ ఇంకా కొంచెం బ్రైట్గా ఉంటే బాగుంటుంది అని ఇంకొంచెం కలర్ వేసి మిక్స్ చేశాను అనమాట. సో ఈ కన్సిస్టెన్సీలో ఉంటే లెగ్స్ పెట్టడానికి బాగుంటుంది అని అనిపించింది. నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నాను, ఎలా వస్తుందో చూడాలి.
కన్నయ్య చూడు, కన్నయ్యలు
నాకు.
ఇంకా కార్తిక్ ఇప్పుడు వచ్చాడనమాట. ఇప్పటివరకు వర్క్లో ఫుల్ బిజీ మార్నింగ్ నుంచి. అసలు హాలిడేస్ అన్నిటికీ ఉండవు కదా పాపం ఎంప్లాయీస్కి అయితే. నేను ఇప్పుడు ఫ్రీగా ఉన్నాను కానీ కార్తిక్ అయితే బిజీ అనమాట. అండ్ ఇంకా అడుగులు వేయిస్తున్నాము ఇద్దరము. కన్నమ్మకైతే ఇలా చేయించడం అంటే చాలా ఇష్టం, ఏదైనా చూస్తే ఎంజాయ్ చేస్తుంది అనిపిస్తుంది నాకు. ఇంకా దాంట్లో లెగ్స్ పెట్టి చేస్తుంటే అట్లీస్ట్ సౌండ్ కూడా చేయట్లేదు, హ్యాపీగా చూస్తుంది అనమాట. మేము ఎలా తీసుకెళ్తే అలా ముందుకు వస్తూనే ఉంది.
పాటల నవ్వుల పుత్తడి బొమ్మరా బొమ్మరా.
వెంటనే ఒక టిష్యూ తీసుకొని దాని 2 లెగ్స్ మొత్తం క్లీన్ చేశాను. లేదంటే అది మొత్తం డ్రెస్ అంతా చేసేసుకుంటుంది, అది మొత్తం పాడైపోద్ది.
కన్నమ్మ ఇగో ఇగో ఇటు చూడు, ఇటు చూడు.
చేసిందా అట్లా గుర్తుతుంది అయిపోయి ఇవన్నీ అట్లా మిచ్చినట్టు చాటింది. ఏమన్నా అట్లా గుర్తుతారు.
అసలు కన్నమ్మ అయితే ఏది కనిపిస్తే అది నోట్లో పెడుతుంది అనమాట. ఇక్కడ కాటన్ ఉంది కదా, అది కూడా తీసుకొని నోట్లో పెట్టేస్తుంది. అందుకే దాని కింద పెట్టేశాను. ఇంకా మళ్ళీ అది బై మిస్టేక్గా నోట్లోకి వెళ్ళినా కూడా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఈ ఫ్లూట్ ఇచ్చేసాను అనమాట. ఈ ఫ్లూట్ పెట్టుకుంది నోట్లో, దానివల్లనే అది ఎంగేజ్ అయిపోయి ఉందన్నమాట. ఇలా వచ్చాయి ఈ ఫుట్ ప్రింట్స్. ఎవ్రీ టైం నేను దాంట్లో డిప్ చేసి ఉంటే ఇంకా బాగా వచ్చేవి. ఒక్కసారి డిప్ చేసి ఒక 3-4 టైమ్స్ పెట్టానమాట. సో ఫస్ట్ టైంది బాగా వచ్చి నెక్స్ట్ అంతా క్లియర్గా రాలేదు. ఇంకా కన్నమ్మ కంప్లీట్గా కూర్చోవట్లేదు, అందుకే మా చెల్లి అక్కడ పక్కన కూర్చొని సపోర్ట్ ఇస్తుంది అనమాట కూర్చోవడానికి. అలా కూర్చుంటేనే క్యూట్గా ఉంటుంది కృష్ణుడిలాగా, పడుకుంటే అంత బాగా అనిపించదు. అందుకే కూర్చొని ప్లాన్ చేశాను. మరీ ఎక్కువసేపు ఏమి ఇబ్బంది పెట్టలేదు, కొద్దిసేపు కూర్చొని అలా పిక్చర్స్ తీసుకున్నాము. మళ్ళీ నుంచుంటుందంట అది. అసలు ఒక్క అదేంటి ఎక్సర్సైజ్ చేసినట్టే చేస్తుంది, కొద్దిసేపు నుంచుంటుంది కొద్దిసేపు కూర్చుంటుంది అలా అనమాట. బట్ చాలా బిజీగా ఆడుకుంది ఆ ఫ్లూట్తో. ఎంత క్యూట్గా చూస్తుందో చూడండి. ఇది మొత్తం చూసాక నాకు మళ్ళీ గుర్తొచ్చింది ఏంటంటే దానికి అసలు పికాక్ ఫెదర్ పెట్టనే పెట్టలేదు. మళ్ళీ పెట్టడానికి ట్రై చేస్తుంటే అది అస్సలు ఆగనే ఆగట్లేదు అనమాట. ఇంకా తీసేయమని చెప్పాను అది, ఎందుకంటే అది ఐస్లోకి పడిపోతుందేమో అని భయమేసింది నాకు. పికాక్ ఫెదర్ లేకపోతే ఏమవుతుందిలే, క్రౌన్ పెట్టుకుంది కదా అనుకున్నాను నేను. ఇంకా దానికి అలా ఒక 10 మినిట్స్ అక్కడ కూర్చోబెట్టేసరికి చిరాకు వచ్చినట్టుంది, కొంచెం ఇరిటేట్ అయ్యి ఏడ్చింది అనమాట. ఇంకా తీసుకొని నేను ఇక్కడ ప్యాంపర్ చేస్తున్నాను.
Good girl, good girl Kannamma, good girl.
video చూస్తున్నావా? వీడియో చూస్తున్నావా?
ఇటు చూడు, ఇటు చూడు, ఇగో ఇటు చూడు.
చి చి చమ్మ బేడ, చి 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 బేడ.
సరే వద్దు వద్దు ఇక తీసేద్దాం.
ఇంకా చాలా ఇప్పటివరకు బాగానే సపోర్ట్ చేసింది, ఇంకెక్కువ ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి కాస్ట్యూమ్ తీసేస్తున్నాను అనమాట. ఈ వీడియోకైతే ఇంతే. మా కన్నమ్మని కన్నయ్యలాగా ఎలా రెడీ చేశాను కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ Krishnastami రోజు డే అంతా మాకు ఇలా ఫన్గా హ్యాపీగా గడిచిపోయిందనమాట. And also do like, share and subscribe to our channel. Bye bye.